హలో అండి, మొబైల్ అడిక్షన్ అవుతే ఎలా ఉంటుందో ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక family, husband Sundar, wife Radha, వాళ్ళకిద్దరు అమ్మాయిలు సీత, గీత సిటీలో ఉంటారు. సుందర్కి మంచి జాబ్. వాళ్ళ పేరెంట్స్ విలేజ్ లో ఉంటారు. వాళ్ళకి పొలం పని చేసుకోవడం ఇష్టం, అందుకే ఊర్లోనే ఉంటారు. వాళ్ళ వర్క్స్ అన్ని కంప్లీట్ అయ్యాక సుందర్ వాళ్ళ ఇంట్లో కొన్ని డేస్ ఉందాము అని బయలుదేరతారు.
రాధా, రేపు మా పేరెంట్స్ వస్తున్నారు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకో. అలాగే నన్ను కొంచెం మార్నింగ్ లేపు, వాళ్ళని పికప్ చేసుకోవాలి కదా, లేకపోతే లేట్ అవుద్ది మళ్ళీ వాళ్ళని పికప్ చేసుకోవడానికి.
నేను చూసుకుంటా, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాకుండా. ఇంకొకటి, నువ్వు అలారం నీ మొబైల్లో పెట్టుకోక ముందే నా దాంట్లో అలారం పెట్టేశాను కూడా.
ఓ, నువ్వు సూపర్, అసలు చాలా స్మార్ట్ అయిపోయావు.
తరువాత ఇంకా ఎవరి మొబైల్ వాళ్ళు చూసుకుంటూ అలా కూర్చుండిపోయారు. ఇంకా సీత, గీత చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళ తాతయ్య వాళ్ళు వస్తున్నారని. ఇంకా తెల్లవారుజామున సుందర్ అయితే బయలుదేరాడు వాళ్ళ అమ్మా నాన్నని పికప్ చేసుకోవడానికి. అనుకున్నట్టే టైంకి ఇంటికైతే తీసుకొచ్చాడు. ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి బయలుదేరాడు.